చెన్నూరు మున్సిపాలిటీ మత్తడిని బాంబ్ బాక్సింగ్ చేసి పేల్చడం జరిగింది. ఇది ల్యాండ్లోకి వచ్చినప్పుడు మనం ఇది 4 ఎకరాల భూమి కొన్నా, బాపిరెడ్డి 4 కోట్ల కొన్నా అంటాను. ఓకే, మంచిగా ఉన్నది. ఇది మొత్తం 16 ఎకరాల భూమి. మరి సిర్స బాపిరెడ్డి ఈ భూమిలో 2500 ట్రాక్టర్ల మట్టి పోపించిండు. అప్పుడు భూమి కొన్న తర్వాత 2000 ట్రాక్టర్ల మట్టి పోపిస్తే బాలతోలి కలెక్టర్ ఉండే అప్పట్లో. బాలతోలి కలెక్టర్ ఉన్నప్పుడు సిర్స బాపిరెడ్డికి నోటీస్ పంపించింది, నువ్వు మట్టి పంపించిన మట్టి 8 ఎకరాలు తీయాలని. ఇది సిర్స బాపిరెడ్డిది ఏం లేదంటారు. అంటే సిర్స బాపిరెడ్డి భూమి కొన్నాడు, సిర్స బాపిరెడ్డి ఇలా బాంబులు పెట్టి వేలిచ్చిండు, కానీ అమాయకులను జైలు పంపించిండు. ఇలా చెన్నూరు ప్రజలు అందరూ బాధపడతారు. అంటే చెన్నూరులో ఏం నడుస్తుంది? చెన్నూరులో బాంబులు అంటేనే భయపడతాను. ప్రతి ఒక్క ఇంటిలో తప్పు చేసిన పంపలేదు, తప్పు చేయని పంపించిన అని చెన్నూరు మొత్తం అందరు సిగ్గుచేటుగా అనుకుంటాను ఇవాళ చెన్నూరు నియోజకవర్గంలో. అంటే చెన్నూరు అందరు భయపడతాను, ఈ బాంబులు ఏంటిది, ఎప్పుడు లేని బాంబులు వేలిచ్చిండు, ఇంకొకటి బాంబులు వేయాలా. అయితే సిర్స బాపిరెడ్డి భూమి ఇది మొత్తం, ఇదంతా 16 ఎకరాల భూమి. దాన్ని సిర్స బాపిరెడ్డి మొత్తం అన్ని ప్లాట్లు చేసిండు, ఇంకో ప్లాట్లు చేసిండు. కాకపోతే సిర్స బాపిరెడ్డికి ఏమైంది కదా అంటే, ఈ ప్లాట్లు చేసిన తర్వాత భూమిలో ఇలా భూములు అమ్ముడు పోతలేవా అని చెప్పేసి నీళ్లు వస్తానని చెప్పేసి ఆ చెరువు పక్కకు బాంబు బాక్సింగ్ చేయించిండు, నీళ్ళు అన్ని పోవాలని. ఇవన్నీ నీళ్ళు ఉండే చెరువుల్లో. అంటే ఈ సిర్స బాపిరెడ్డి ఇట్లా చేయించిండు. మరి నిందితులు ఎందుకు శిక్షిస్తున్నారని మేము పోలీసు వాళ్ళ మీద మాకు నమ్మకం ఉన్నది. కానీ పోలీసు వాళ్ళు కూడా జైలు పంపుతున్నారని అనుకుంటున్నాం. కొంచెం ఎంక్వైరీ చేసి ఇంకా తర్వాత అయినా కూడా బాపిరెడ్డిని పంపుతున్నాం అనుకున్నాం. పంపాలి. ఇలా ప్రజలు మెచ్చుకుంటారు పోలీసు వ్యవస్థని, అంటే పోలీసు వ్యవస్థలో నమ్మకం ఉన్నదని. ఇటువంటివి వేసి వ్యవస్థలు చేసిన వాళ్ళని ఏం చేయాలంటే శిక్షించాలి. బాంబులు పెట్టుకోవాలి, ఇంకొకసారి పెట్టాలి. అంటే బాంబులు అంటే చెన్నూరులో భయపడతాను, ప్రతి ఒక్క ఇంట్లో భయపడతాను. ఇంతకుముందు ఎమ్మెల్యే బాల్క సుమన్ ఏం చేసిండంటే వీళ్ళు లంగలు దొంగలు అని చెప్పేసి వీళ్ళని పక్కా పెట్టేసిండు. వీళ్ళని దగ్గర రానియాలి, వీళ్ళని మెట్లు ఎక్కనియాలి, వీళ్ళని 5 సంవత్సరాలు బొబ్బలు తిననీయాలి, తప్పు దొంగలు లంగలు అని చెప్పి పక్కా పెట్టిండు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా వీళ్ళని పక్కకు పెట్టాలి, ఎందుకంటే తప్పు చేసి నేరం చేసిండు. ఇదంతా భూమి ఆయన పేరు అయింది. ఓకే, బాపిరెడ్డి తప్పలేదు, బాపిరెడ్డి ఎంజాయ్ చేసి బాపిరెడ్డి భూమి కొన్నాడు. బాపిరెడ్డి మీద కూడా కేసు ఉండాలి కదా. భూమి అమ్మిన మీద ఎందుకు ఉండాలి? ఆ ఏడుగురు మీద కేసు 8 మంది మీద పెట్టించిండు ఉట్టి అనవసరంగా. ఆ ఎన్ఎం బాలయ్య అనే వ్యక్తి పాపం మేస్త్రి పని చేస్తారు. ఆయనకు కళ్ళు ఆపేసిన ఆయన పెద్ద మనిషి, ఆయన జైలు పోతే వాళ్ళ ఇంట్లో ఇవాళ దసరా పండుగ, దసరా వస్తాను, బతుకమ్మలు ఆడతారు. 8 మంది కుటుంబాలలో వాళ్ళ భార్యలు, వాళ్ళ భర్తలు, కొడుకులు అందరూ ఏడుతారు, మా మొగుడు మా జైలు పంపించిన తప్పు చేసి పోతే మేము బాధపడకపోమంటారు వాళ్ళు, వాళ్ళ భార్యలు. తప్పు చేయలే మా మొగోళ్ళు, ఉట్టి అనవసరం పంపించాలని వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు, మనవాళ్ళు అందరూ ఏడుతారు ఇళ్ళల్లో. అంటే పండుగ దసరా పండుగకు వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి, బతుకమ్మ ఆడలేక పడుతుంది. ఓన్ కుటుంబం అయినా కూడా అందరి కుటుంబం ఒక్కరి కోసం, ఒక్క సిర్స బాపిరెడ్డి కోసం 8 మందిని బలి చేసింది అలా. అంటే ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు కొంచెం ఎంక్వైరీ చేసి ఇలా ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా ఈ బాంబులు ఎక్కడి నుంచి వచ్చినాయి, బాంబులు ఎవరు ఇచ్చిండ్రు, ఈ బాంబులు ఇచ్చిన వ్యక్తి ఎవరు, ఏ అధికారి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇవన్నీ ఒక్కోసారి మనం ఎంక్వైరీ చేసి.